అందరూ ఎలా ఉన్నారు? సో చూసారు కదా, చుట్టూ పూల మొక్కలే. సో ఈరోజు అయితే ఈ మన మినీ గార్డెన్లో సరదాగా అలా వెళ్ళి హార్వెస్ట్ చేసేద్దాము. సో పదండి. మన గార్డెన్ని చాలామంది చూసే ఉంటారు అండ్ ఇదైతే ఎక్కడ చూపించలేదు ఇంతవరకు. సో ఫస్ట్ టైం అనమాట. ఇదేం వీడియోలో వచ్చే ఉంటుంది, షార్ట్స్లోనే, పెద్ద దాంట్లో అయితే దేంట్లోనే పెట్టలేదు నేనైతే. సో ఇప్పుడైతే ఇది కూడా చూపించబోతున్నాను. ఇదైతే మొన్నే మా ఫ్రెండ్స్ అంటే మా అన్నయ్య, నేను, మా తమ్ముడు మొత్తం అందరం కలిపి అయితే దీన్ని అరేంజ్ చేసాము. చాలా బాగుంది కదా. సో ఇందులో ఏవైనా మొక్కలు కానీ ఏదైనా వేసుకోవచ్చు. సో ఏవైనా వచ్చాయి అనుకుంటే వెళ్దాం పదండి హార్వెస్ట్ కోసం, పదండి, చలో చలో. సో దానికోసం అని చెప్పి అయితే సిజర్ అండ్ ప్లేట్ కూడా పట్టుకొని ఉన్నాను. సో ఇక్కడైతే ఏమి హార్వెస్ట్ చేయడానికి లేదు. బొప్పాయి పళ్ళు చూసారా ఎంత బాగా వచ్చాయో, చూడటానికి చాలా బాగున్నాయి. జూమ్ చేస్తున్నాను చూడండి. సో కానీ ఇప్పుడు అంత హైట్ తెంపడానికి అవ్వదు, ఇంకా అవి పండలేదు కూడా. కొంతమంది ఏంటంటే పండేసిన తర్వాత పండక ముందే తీసుకొని అయితే బియ్యం బస్తాల్లో వాటిలో పెట్టేసుకుంటారు. కానీ మేము అలా కాదు, చెట్టుకే న్యాచురల్గా పండితే అదొక సంతోషం కదా. సో ఎప్పుడైనా వీలైతే పెడతాను. సో అలా గార్డెన్లోకి వెళ్ళిపోదాం పదండి. గార్డెన్లోకి వెళ్ళే ముందు హార్వెస్ట్ చేసుకోవడానికి అయితే ఇక్కడ కనకాంబరాలు అయితే ఉన్నాయి చూడండి. ఫస్ట్ వచ్చేసుకున్నాము.
సో కనకాంబరాల హార్వెస్ట్కి అయితే వెళ్ళిపోదాము. సో మేమైతే 50 రూపీస్కి చిన్న చిన్న పిల్లలు అయితే తెచ్చుకొని ఇక్కడ వేసుకున్నాము. పైన ఫ్రీడమ్ది డొక్కు అయితే ఉంటుంది, మీరు గమనించి ఉంటారు. అందులో కూడా 2 పిల్లలు ఉంటాయి. ప్లాంట్ బ్లాగ్లో అది పెట్టాను. ఆ పిల్లలు ఆ తర్వాత ప్లాంట్ బ్లాగ్ అయిన 2 days 3 days తర్వాత మళ్ళీ ఆ మొక్కలు తీసుకొచ్చి కింద వేసాను. నేను ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నాను కదా ఆ ప్లేస్లోనే. ఎందుకంటే మనకి పైన గోల్డెన్లో కన్నా మట్టిలో బాగా పెరుగుతాయి అని చెప్పేసి ఇక్కడైతే వేసాము. చక్కగా దీనికి సీజన్ అంటూ ఉండదు, చక్కగా పెరుగుతాయి. సో మీరు కూడా చూసారు కదా ఎంత రెడ్గా ఉన్నాయో, మీరు కూడా పెంచుకోండి. ఓకే, వెళ్ళిపోదాం పదండి.
సో చూసారు కదా, ఫస్ట్ అయితే కనకాంబరాలు అయితే చాలా తక్కువ వచ్చాయి హార్వెస్టింగ్, ఎందుకంటే కొన్ని ప్లాంట్సే కదా. సో ఇదైతే అయిపోయింది కదా. నెక్స్ట్ వచ్చేసి వైట్ ఫ్లవర్స్ ఏమైనా ఉన్నాయో చూద్దాం పదండి. సో వైట్ ఫ్లవర్స్ అయితే అక్కడక్కడ కొన్ని కొన్ని ఉన్నాయి అండ్ మొగ్గలు కూడా ఉన్నాయి వైట్వి. ఇవి కూడా ఒకసారి కోసుకొని వచ్చేద్దాం. సో కనకాంబరాలు అయిపోయాయి కదా, ఇప్పుడైతే వైట్ పువ్వులు ఇదిగోండి ఎక్కువే వచ్చాయి. ఒకప్పుడైతే అంటే సీజన్ కాదనుకుంటాను, ఒకప్పుడైతే ఎక్కువే వచ్చేవి, అంటే ప్లేట్ అంతా నిండిపోయేది. ఇప్పుడు ఈ ప్లేట్కి సగం కూడా రావట్లేదు. సో ఇప్పుడు అదిగోండి వైట్ పువ్వుల చెట్టు అయితే చాలా మందికి తెలుసు. అదిగోండి వైట్ పూల చెట్టు, ఇదిగోండి ఇదే వైట్ కలర్ ఫ్లవర్స్ అయితే పువ్వులు. సో ఆ వైట్ కలర్ ఫ్లవర్స్ కి అయితే పూసింది. ఇవే మొగ్గలు అనమాట, చాలానే ఉన్నాయి. ఒక ఆంటీ వచ్చి అయితే పట్టుకెళ్లారు. మనం ఎలాగే పెట్టాం కదా, సో వాళ్ళనైనా పెట్టిద్దామనేసి కొన్ని తెంపాను. ఇవైతే వేస్ట్ చేయను, ఇవి కృష్ణుడి బొమ్మ దగ్గర అయితే పెట్టేస్తాను. సో ఇప్పటికైతే వచ్చినవి మందారి మొగ్గలు, ఇంకా సారీ, ఓకే సార్, రెడ్ మందారం, సారీ ఇది కనకాంబరాలు, ఇంకా వైట్ ఫ్లవర్స్, ఇంకా మందారము. సో ఈ మూడు హార్వెస్ట్ చేస్తాం. పైకి వెళ్దాము, రోజ్ ఫ్లవర్స్ ఉంటాయేమో, చాలానే ఉన్నాయి. కొన్ని మొక్కలు అవి కూడా వస్తున్నాయి. ఇంకోటి ఏంటంటే ఇప్పుడే 2 ఫ్లవర్స్ అయితే హార్వెస్ట్ చేస్తాను, కానీ కింద ఉన్న బాక్స్ ఫ్లవర్స్ చూపిస్తాను. సో ఇది మనం కట్ చేసుకొని ఫ్రీజర్లో ఒక బాక్స్లో పెట్టుకొని చేసుకుంటే ఎల్లుండికి పీడిస్తుంది. సో కట్ చేసుకుందామా, పదండి. సో ఇదిగోండి హార్వెస్ట్. సో ఎప్పుడు నేనైతే ఇక్కడికే కట్ చేస్తాను. ఇక్కడ కట్ చేస్తే వేరే చిగురు కూడా మొగ్గ కూడా పోతుంది, అందుకని చెప్పి ఇక్కడికే ఎప్పుడు నేనైతే హార్వెస్ట్ చేస్తాను. జాగ్రత్తగా కట్ చేయాలి. సో ఇదిగోండి ఇక్కడైతే ఉన్నాయి మరీ చిన్నవి. సో ఇదిగోండి. సో గాలి అయితే మామూలుగా లేదు, దగ్గర నుంచి బ్లర్ అవుతుంది కదా, చూపిస్తాను చూడండి. చూసారా భలే ఉంది కదా పింక్ కలర్లో. సో ఇదంతా తోటలో చూసారా మామిడికాయలు నోరు ఊరిపోతున్నాయి. ఇక్కడ మనం కాదు తెంపలేమో చేయలేము. సో డాడీ బయట నుంచి తెస్తారు, మొన్న దీనికైతే తెచ్చారు ఉగాదికి, ఎవరైనా తెచ్చుకోవాల్సిందే ఉగాదికి అయితే. సో ఓకే ఇదిగోండి, ఇంకా అయితే మొగ్గలు అవి ఉన్నాయి, చూపిస్తాను చూడండి. అబ్బా గాలి గాలి చూసారా ఎలా వేస్తుందో. పైన అయితే కొబ్బరి బొండాలు. అండ్ ఇక్కడ హార్వెస్ట్ చేయడానికి ఏ తొక్క లేదు. ఇదిగోండి ఇది ఇంకా మొగ్గగానే ఉంది. ఇది ఎండిపోయిన చెట్టు అనమాట, ఇది ఎందుకు అవసరం లేదు. సో ఇదిగోండి ఇక్కడ ఒక మొగ్గ వస్తుంది, ఇదిగోండి మొగ్గ. సో ఇదిగోండి మొగ్గ. సో దీన్ని జాగ్రత్తగా తీయాలి, ఎందుకంటే ఈ ఎరకల్లోకి వెళ్ళిపోయి అనవసరంగా ఈ మొగ్గ పోతుంది. సో ఇదిగోండి, సో ఇదొకటి ఇదొకటి అండ్ ఇదొకటి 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 చూపిస్తుంది. బోల్డ్ ఉన్నాయి. ఇదిగోండి రెండు. అండ్ ఇక్కడ వస్తుంది కొత్తగా. అండ్ ఇదిగోండి ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ ఒకటి. చూసారు కదా, ఇంకా ఇంకా బోల్డ్ ఉన్నాయి. ఇవన్నీ చూపించేసరికి సరిపోదులేండి. ఇప్పుడు మనం మొక్కకైతే వాటర్ వేసేస్తున్నాము.
సరే ఆ డ్రమ్లో నుంచి అయితే తీసుకుంటాము.
అండ్ ఒక్కొక్క డొక్కే వేస్తాము, ఎందుకంటే మరీ ఎక్కువ వేసేసిన ప్లాంట్స్ అయితే కుళ్ళిపోయి చచ్చిపోతాయి. సో మేము ఏ ప్లాంట్కైనా డైలీ ఒక్కొక్కటే వేస్తాము. సో దానికి వేస్తాం కదా, పైన రెండు మొక్కలు. సో ఇవ్వండి మొరము, అందరికీ తెలిసిందే. సో దీనికి కూడా వేస్తున్నాము.
సో ఇవన్నీ మొరం అయితే మామూలుగా అయితే మేము అసలు కొయ్యము, కానీ ఇప్పుడు వైట్ ఫ్లవర్స్ అండ్ కనకాంబరాలు కూడా వచ్చాయి కదా, సో అందుకని చెప్పేసి కోస్తున్నాను. ఇదిగోండి కొత్తగా మళ్ళీ పూత అయితే వస్తుంది. పై పైవే కట్ చేసుకోవాలి. ఇవన్నీ నేను అయితే కట్ చేస్తున్నాను. ఇవన్నీ ఒకటి అండ్ సెకండ్ది, థర్డ్ది. సో ఇదిగోండి చాలు, ఎక్కువైపోతాయి. సో వీటిని ఇంకో రెండు చేసుకొని లేదంటే మూడు చేసుకొని ఆ పువ్వుల మధ్యలో పెట్టుకొని కుట్టుకుంటే బాగుంటుంది. సో వెళ్ళిపోతాము అండి. ఇంకా ఇంకొకటి ఏంటంటే ఈ పైనుంచి వ్యూ చూస్తుంటే భలే ఉంటుంది. చూడండి అక్కడ ఉబ్బస్ పళ్ళు అండ్ అబ్బా ఇక్కడ అసలైంది ఉంటుంది మజా. చూసారా ఎంత బాగుందో. సో నెక్స్ట్ ఇది మన మినీ గార్డెన్. అండ్ నెక్స్ట్ వచ్చేసి నార్మల్గా ఏది ఉండదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి బొప్పాయి పళ్ళు. అటు వెళ్దాం పదండి. ఇంకోండి బొప్పాయి పళ్ళు, ఇది కూడా భలే ఉంటుంది. ఆ లీవ్స్ చూసారా ఏదో స్టార్స్లా ఉంటాయి. సో ఇది ఇంకా అక్కడ ఒకటి కూడా ఉంది బొప్పాయి పండు. ఇటుపక్క వ్యూ అయిపోయింది కదా, ఇంకా ఇటుపక్క వ్యూ అయితే చూసేద్దాము. సో ఇటుపక్క కూడా మొక్కలు ఇవన్నీ మావే అండ్ ఇవన్నీ కూడా మావే. ఇదిగోండి ఇది వచ్చేసి గోరింటాకు. అండ్ సారీ పైనుంచి వ్యూ చూపిస్తాను అన్నాను కదా, ఇదన్నమాట. కనకం మందార మొక్క. గాలి చూసారు ఎలా వస్తుందో, అన్నీ ఊగిపోతున్నాయి. మందార మొక్క, ఇంకా వైట్ ఇందాక తెంపాం కదా అవి, ఇంకా అక్కడ కరివేపాకు కూడా ఉంది అదిగోండి. సో అటంతా అయిపోయింది కదా, ఇటు కూడా అయిపోయింది కదా. బ్యాక్ సైడ్ అందరికి తెలిసిందే మామిడి చెట్టు, కొబ్బరికాయ చెట్టు, అవి మావు కాదు. ఇదిగోండి ఇంకా కింద హార్వెస్ట్ చేయడానికి మినీ గార్డెన్లోకి వెళ్ళాలి. అక్కడ ఏమున్నాయో కూడా చూద్దాం పదండి. సో ఇవి కూడా మేము పెడదాము, హార్వెస్ట్కి అయితే వెళ్ళిపోదాము పదండి. సో ఇవి కూడా మొక్కలే అన్నీనా. అండ్ ఇక్కడ చూసారా ఇది పాదు అయితే వస్తుంది. ఇదిగోండి చిక్కుడుకాయ పాదు అయితే అనుకుంటున్నాను. చాలా వీడియోస్ అయితే కూడా చూసాను. మరి ఏం పాదో ఇక్కడ వస్తుంది. ఇదిగోండి ఎక్కడ వస్తుంది ఇంక ఇదంతానా. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ. సో ఇదిగోండి ఇక్కడ, ఇదిగోండి అండ్ ఇక్కడ. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇది మొన్న అయితే మనం తీసుకున్నాం కదా నర్సరీకి వెళ్ళానని ఎన్నిసార్లు చెప్పాను. ఇగోండి ఇక్కడ ఒక ఫ్లవర్ అండ్ ఈ కింద కూడా ఎక్కడో ఫ్లవర్ ఇగోండి ఇక్కడైతే వచ్చింది ఫ్లవర్. కట్ చేసాం కాబట్టి మళ్ళీ అక్కడి నుంచి మొలకైతే కొత్తగా వచ్చింది. సో ఇక్కడైతే తెంపేసాము ఫ్లవర్ అయితే. మీకు ఫోటో పెడతాను వీలైతే చూడండి. సో ఈ ఫ్లవర్ అయితే అలా రెండు ఫ్లవర్స్ తెంపుకొని ఆ రోజు కరెక్ట్గా ఫేర్వెల్ రోజే పూసిందనమాట. నా అదృష్టం కూడా బాగుంది. సో అప్పుడు పెట్టేసుకున్నాను డ్యాన్స్కి. సో ఇక్కడ మొగ్గ మళ్ళీ వస్తుంది, బాగానే పూస్తుంది మొగ్గ కూడా మళ్ళీ వస్తుంది, వైట్ కలర్ రోజు. అప్పుడు నేను మళ్ళీ పెడతాను వీలైతే. ఒకవేళ ఇది కానీ పూస్తే నేను ఖచ్చితంగా పెడతాను షార్ట్స్లో. నెక్స్ట్ వచ్చేసి ఇది అనమాట. సో దీనికి బాగా మేమైతే ఏంటి ఉల్లిపాయ తొక్కలు, నెక్స్ట్ ఎగ్ పీలు ఇవన్నీ కూడా బాగా వేస్తాము. వేస్తే ఇంకా గంజి ఇవన్నీ వేస్తే దీనికి బాగా మంచిగా ఎనర్జీ అది వచ్చి బాగా పూస్తుంది. ఇవన్నీ ముళ్ళులే చూడండి, మీకు చూపిస్తాను చూపిస్తాం. సో ఇగోండి చూడండి ముళ్ళులు, అబ్బా చెయ్యి అసలు పెట్టలేకపోతున్నాము. ఇగోండి ముళ్ళులు చూస్తున్నారు కదా. సో ఆ ముళ్ళులు ఆ చెట్టు అంతా ముళ్ళులే, కానీ ఆ పువ్వు మాత్రం అందంగా వస్తుంది. సో అదనమాట. నెక్స్ట్ వచ్చేసి మిరపకాయ మొక్క వెళ్ళిపోతాం పదండి. ఇందాక సిజర్ అలా ఇందులోనే పట్టుకోవాలి, ఎందుకంటే ఇక్కడ హార్వెస్ట్ ఉంది. చూసారా చక్కగా మిరపకాయలు అయితే వస్తున్నాయి. ఇంకా పూత కూడా ఒకసారి వస్తుంది, ఒకసారి ఆగిపోతుంది, మళ్ళీ ఒకసారి వస్తుంది, ఒకసారి ఆగిపోతుంది. ఒక్కొక్కసారి చిన్న చిన్న పిల్లలు ఉంటాయి కదా, అవి ఏమవుతున్నాయంటే పెద్దవి అవ్వట్లేదు, అలానే ఉండిపోయి రెడ్ కలర్లో వచ్చేస్తున్నాయి, గ్రీన్ ఉన్నవి. ఇవ్వండి మళ్ళీ మిగతావన్నీ పెద్దవి అవుతున్నాయి. అటుపక్క ఉంది మళ్ళీ చూడండి, ఇవన్నీ పెద్దగా అవుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇది ఏదో తినేసినట్టుంది, ఇది ఇంక ఇలా వదిలేద్దాము, విత్తనాలు అవుతాయి. ఇదిగోండి ఇంకా పూత అయితే వస్తుంది, భలేగా ఉంది కదా క్యూట్గా, కానీ ఇది ముట్టుకోకూడదు. నేను మీకు చూపిస్తున్నాను పూత అయితే అదిగోండి. సో నెక్స్ట్ ఇప్పుడైతే మనము ఇది హార్వెస్ట్ చేసుకుందాము. నేనైతే వీడియో కూడా నేనే తీస్తున్నాను కాబట్టి హార్వెస్ట్ అవ్వదు. సో అలాగా తెంపి కింద పడిపోద్ది కదా, చూపిస్తాను. ఇదిగోండి ఇది పక్కన పెడదాము. సో నెక్స్ట్ ఆ రెడ్ కూడా తెంపేద్దాము, ఇంకా అది ఎండుమిర్చి అయిపోయేటట్టుగా ఉంది. సో ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది కదా. సో లీవ్స్ అవి కట్ అవుతూ ఉంటాయి ఒక్కొక్కసారి, సో జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదేంటి ఇక్కడికి వచ్చింది. సో ఇందాక మిర్చి ఇక్కడ పెట్టాం కదా. సో ఇంకొకటి ఎక్కడ ఉందంటే అది చిన్నదే, పెద్దవి తెంపితే బెస్ట్. సో ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది. గ్రీన్ లోని మొత్తం మళ్ళీ కనిపించట్లేదు సరిగ్గా. గ్రీన్ ఒకటి మళ్ళీ ఇదంతా అందులోని ఇది మిర్చి కూడా గ్రీనే. సో కట్ చేసినప్పుడు చేతితో మాత్రం పీక్కండి. మేము చాలా దాకా అలానే చేతితో పీకేసాము. పీకొచ్చు, తీయొచ్చు, కానీ ఏంటంటే అవి బాగా పెరగవంట మన గోర్లువి తగిలి. సో ఇదిగోండి ఇక్కడ ఒకటి ఇంకా ఉంటాయి మనం వెతికితే. ఇది కూడా తెంపేద్దాము, విత్తనాలు ఉంచుతాంలేండి.
ఇంకంతే హార్వెస్ట్. ఇదిగోండి, ఇంకేం లేవు. ఇటు పక్క ఒకటి ఉంది, ఇంక ఇది తెంపేద్దాము. ఖాళీ ఉన్నప్పుడే తెంపాలి. ఇది హార్వెస్ట్ చేసాం కదా. సో బే కానిచ్చేయాలి, రెడ్ పాయింట్కి వచ్చిన ఛార్జింగ్ కూడా పెట్టేయాలి. సో ఇవన్నమాట. ఇంకా ఉన్నాయి. ఇదిగోండి, ఇది మెహందీ, అందరికీ తెలిసిందే, గోరింటాకు. సో దీన్ని ఇప్పుడు నేనైతే హార్వెస్ట్ చేయను, ఎందుకంటే మేము పెట్టుకోవట్లేదు. దీన్ని అయితే మేము ఆయిల్స్ తయారు చేస్తాం కదా, అందులో అయితే కొద్దిగా ఇది ఇంకా మందారాకు ఇవన్నీ వేసుకుంటాము. ఇదిగోండి, చిగురు కూడా రెడ్ కలర్లో చక్కగా ఉంటుంది. ఇదిగోండి, ఇదన్నమాట, పెద్దగా ఉంటుంది వృక్షంలాగా. సో ఇక్కడ ఏదో పాదులు ఇందాక చూపించినట్టు ఉన్నాయి. ఇది వైట్ ఫ్లవర్స్ చెట్టు, ఇది భలే అందంగా ఉంటుంది, పైన చూపించాను కదా. సో నెక్స్ట్ వచ్చేసి ఇది ఏ మొక్క, లెమన్ ట్రీ. దీనికి కూడా ముళ్ళులే మొత్తం, పువ్వు రావట్లేదు, ఏవో తినేస్తున్నాయి, ఏం తింటున్నాయి అర్థం కావట్లేదు. సో ఇది జిల్లేడాకు తెంపేయాలి, లేకపోతే పెద్దవి అయిపోతాయి అనవసరంగా. అసలే ఎర్రమట్టి కదా, బేగా వచ్చేస్తూ ఉంటాయి. తెంపేద్దాం. ఇవి రావు చేయవు, సరే తర్వాత తెంపుదాం. నిమ్మకాయ చెట్టు. అండ్ ఇది వచ్చేసి నేను మొన్న వేసాను జామ చెట్టు. ఇది ఇలా పడిసేయండి కిందకే, పడిచేస్తే కొత్త పూత అయితే వస్తుంది. ఏమో వస్తుందో రాదో, వేసాను, దేవుడి దయవల్ల రావాలి. చాలా ఆశతో వేసాను ఈ మొక్కని నేనైతే. ఎక్కడదని అడుగుతారా, మా ఇంటి దగ్గరే పూసింది, అక్కడ తెచ్చి ఇక్కడ వేసాను. ఎందుకంటే అక్కడ అసలు ప్లేస్ లేదు, కానీ అక్కడే పూసింది. అండ్ నెక్స్ట్ అక్కడ వచ్చేసి చిన్నది ఉంది, చూపిస్తాను ఆగండి. చిన్న కస్టర్డ్ యాపిల్ చెట్టు. ఈ రోజు మన హార్వెస్ట్ వచ్చేసి ఇంతే, చాలా చిన్నగా ఉంది కదా. సో ఒక రెండు పువ్వులు ఇవి కూడా తెంపేసి పెడదాము, పొద్దున్న నిండగా ఉంటదేమో. సో నాకు వీలైన దాకా ఎక్కువ తెంపేసి పెడతాను. ఓకే, బాయ్ బాయ్ గాయస్. ఇంకా అక్కడ బొప్పాసి పండు అయితే లేదు, ఉంటే ఒకవేళ చూసి తెంపుతానులేండి, అది కూడా షార్ట్లో పెడితే పెట్టచ్చు. ఓకే గాయస్, ఇది నేరేడు పళ్ళు చెట్టు. నేరేడు పళ్ళు బ్లాక్ బెర్రీస్ అని అంటారు కదా, బ్లాక్ బెర్రీస్ సంథింగ్ అంటారు కదా. సో ఇది నేరేడు పళ్ళు, ఇది కూడా పూసేస్తుంది, పెద్ద అవ్వాలి కదా ఇది. ఓకే గాయస్, నెక్స్ట్ మల్లెపూల చెట్టు అయితే చూపించడం మర్చిపోయాను కదా, సో మళ్ళీ వస్తాను. ఇదిగోండి, ఇదైతే మల్లెపూల చెట్టు, ఇది కూడా వస్తుంది. మళ్ళీ ఇదిగోండి కింద నుంచి మళ్ళీ ఇంకొకటి ఇలా వస్తుంది. ఇది పాదైతే కాదు, నార్మల్ అనమాట. సో ఇదనమాట మల్లెపూల చెట్టు కూడా. Okay, bye bye, like and subscribe.
ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మీ ముందుకు వస్తాను. అంతవరకు like and subscribe. So harvest చూస్తారు కదా.